అస్మద్గురుభ్యో నమః. మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనవంతుడైన పిఎస్ శివస్వామి అయ్యర్ చెన్నైలో ప్రముఖ న్యాయవాది, మంచి పేరు ప్రఖ్యాతులు గడించిన వారు. అతని భార్య పేరు కళ్యాణి. వారు కట్టుకున్న ఇంటి పేరు సుధామ. అప్పట్లోనే అది చాలా పెద్ద భవనం. ఒకసారి మహాస్వామి వారు చెన్నైలో మకాం చేస్తూ ఉన్నప్పుడు హఠాత్తుగా ఒకరోజు స్వామివారు సుధామకు వచ్చి శివస్వామి దంపతులను ఆశ్చర్యానందాలకు గురిచేశారు. ఆ దంపతులకు పిల్లలు లేరు. పరమాచార్య స్వామివారు ఆ విషయం విని, మీకు స్వంత పిల్లలు లేకపోతేనేమిటి, ఎంతోమంది పేద పిల్లలకు తల్లిదండ్రులు అవ్వండి. నీ న్యాయవాది వృత్తిలో ధర్మ మార్గంలో బ్రతుకుతూ న్యాయార్జితమైనటువంటి నీ సంపాదనతో విద్యాశాలలను స్థాపించి జ్ఞానదానం చేయి. నీ పేరు ఎప్పటికీ నిలిచిపోతుంది. అలాగే నీ ధర్మపత్ని పేరు మీద ఎందరో పిల్లలకు జన్మనిచ్చేదిగా ఒక ప్రసూతి ఆసుపత్రి కట్టించి నీ భార్య పేరు కూడా స్థిరపడేటట్టుగా చెయ్యి అని సెలవిచ్చారు మహాస్వామివారు. పరమాచార్య స్వామివారి ఆజ్ఞను శివస్వామి అయ్యర్ శిరసా వహించారు. వారి భవ్యమైన భవనం సుధామను అమ్మేసి సుల్లివన్ గార్డెన్ రోడ్డులో ఒక చిన్న ఇంటిని కొనుక్కుని అందులోకి మారారు. ఎడ్వర్డ్ ఎలియట్స్ రోడ్, ఇప్పుడు డాక్టర్ రాధాకృష్ణన్ సలై లోని ప్రెసిడెంట్ హోటల్ దగ్గర కళ్యాణి ఆసుపత్రిని ప్రారంభించి ఉచితంగా ప్రసూతి వైద్య కేంద్రాన్ని ప్రారంభించారు. ఈనాటికి ఆ మహత్కార్యం అవిశ్రాంతంగా జరుగుతోంది అంటే అది మహాస్వామివారి అనుగ్రహమే. వారి కృపాకటాక్షం వల్ల మాత్రమే జరిగింది. అతని స్వంత సంపాదన ఖర్చు పెట్టి కపాలీశ్వర దేవస్థానం తూర్పు మాఢవీధి పక్కన ఉన్న సుందరేశ్వరర్ వీధిలోని రసికరంజన సభ ఎదురుగా ఉన్న జైపూర్ మహారాజు ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బాలికల పాఠశాలను కొనుక్కుని దాన్ని లేడీ శివస్వామి అయ్యర్ బాలికల ఉన్నత పాఠశాలగా నామకరణం చేసి అభివృద్ధి పరిచారు. పిల్లలు లేదని బాధపడే బదులు ఏవైనా పిల్లలకి మనం ఈ రకంగా సేవ చేసుకుంటే ఆ బాధ ఉపశమింపబడుతుంది అని మహాస్వామివారి వాక్కు. పరమాచార్య స్వామివారి వాక్కు వేదవాక్కు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.